నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు రా కదలిరా సభలకు వస్తున్నటువంటి లక్షల జనవాహిని చూసి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ బెదిరిపోతున్నారని పేర్కొన్నారు. ఇక ప్రజల సానుభూతితో అద్భుత మెజారిటీతో ఒక్క అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని అప్పులమయంగా మార్చారని విమర్శించారు. ఇక పేదలకు అన్నం పెట్టలేని రాజు రాష్ట్రాన్ని ఏం కాపాడగలరని ప్రశ్నించారు. ఇక టీడీపీకి ఓటు వేసి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ఈ ట్యాగ్ లైన్ ఏంటంటే, మన జీవితాలు మార్చుకోవడానికి, మన సమస్యలు తీరడానికి మన అందరం ప్రజలుగా ఒక అడుగు ముందు వేయాల్సిన అవసరం ఉందని రా కదలిరా అనే ఒక ఈ యొక్క ట్యాగ్ లైన్ పెట్టడం జరిగింది. ప్రజలు వేలల్లో కదిలి వస్తున్నారు. ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెడితే అక్కడ లక్షలుగానే వస్తున్నారు, కొన్ని దగ్గరలైతే లక్షలు. ఈరోజు ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ కదిలిపోతా ఉన్నాయి, భయపడిపోతున్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం ఒక్క అవకాశం ప్రభుత్వం, ఒక్క అవకాశం ప్రభుత్వం, ప్రజలు నమ్మి నూట యాభై ఒక్క మందిని ఘనంగా గెలిపించారు. వీళ్ళ చరిత్ర చూసి కాదు, వీళ్ళ పర్ఫార్మెన్స్ చూసి కాదు, ఒక సానుభూతితో ఆనాటి రాజశేఖర్ రెడ్డి బిడ్డ బాగా చేస్తాడు, కాంగ్రెస్ హయాంలో బాగా చేశారు, ఈయన ఇంకా బాగా చేస్తాడు అని చెప్పి ఒక అవకాశం ఇస్తే ఈరోజు ఈ రాష్ట్రానికి చేసి పెట్టింది ఏంది? పదమూడు లక్షల కోట్ల అప్పు చేసి పెట్టారు. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ జగన్ రెడ్డి ముద్ర వేసి ఇయడానికి ఎవరికి లేదు. అప్పు తీర్చడానికి ప్రజలు కష్టపడితేనే అప్పు తీరుద్ది, లేకపోతే అప్పు తీరదు. రాష్ట్రానికి ఆదాయం వస్తేనే అప్పు తీరుతుంది. ఆదాయం ఎట్టొస్తుందండి? ఎక్కడైనా ఒక ఇండస్ట్రీ తెచ్చారా? ఒక పెట్టుబడి తెచ్చారా? ఉండే ఇండస్ట్రీని తరిమేస్తున్నారు. వీళ్ళని నమ్మి ఏ ఇండస్ట్రీ రావట్లే. అన్ని ఇండస్ట్రీస్ గుజరాత్కి వెళ్ళిపోతున్నాయి, కర్ణాటకకి వెళ్ళిపోతున్నాయి, తమిళనాడుకి వెళ్ళిపోతున్నాయి, తెలంగాణకి వెళ్ళిపోతున్నాయి. మనల్ని నమ్మి ఎవరైనా వచ్చారా?
ఈ రాజకీయ పార్టీ షెల్ఫ్ లైఫ్ ఎంత? ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల్లో పని చేయడానికి ఉండేదే మూడు సంవత్సరాలు. ఒక సంవత్సరం ఎలక్షన్ గొడవలో ఉంటారు, ఒక సంవత్సరం చక్కదిద్దుకోవడానికి ఉంటారు. ఈ మూడు సంవత్సరాలు నిక్కచ్చిగా ప్రజలకు ఏం కావాలి, ఏం పనులు చేయాలి దాంట్లో ఉండాలి తప్ప, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన రోజు నుంచి ఈ రాష్ట్రాన్ని కూలగొట్టడంతో స్టార్ట్ చేశారు. కూలగొట్టడంతో ప్రజాధనాన్ని స్టార్ట్ చేసింది, వ్యక్తిగత జీవితాలను కానీ నాశనం చేసేది.